పట్టించుకునే పరిస్థితి లేడు. గురుకులాల్లో ఆ రోజు ఆదిలాబాద్ జిల్లా బాసరకు సంబంధించి బాసరకు సంబంధించిన సంఘటన జరిగితే రాష్ట్ర గవర్నర్ను వెంట పెట్టుకొని మరీ అక్కడికి వెళ్ళి ఓ ఇగజూడుర్రి అగజూడుర్రి అగజూడుర్రి అన్నట్టుగా ఎక్కడికక్కడ లొల్లిపెట్టిర్రు. మరి ఈరోజు అదే ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి అక్కడ నా యువకులు ఆందోళన చేస్తూ ఉంటే ఏం చేస్తున్నారు ఒక్కసారి మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తా. అవన్నీ అవన్నీ చూపెట్టే ప్రయత్నం చేస్తా. బాసర ట్రిపుల్ ఐటీకి సంబంధించి పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నాయి అంటే మామూలుగా కాదు. దిక్కులన్నీ బిక్కటిల్లేలా అరుస్తున్నారాడ. వాళ్ళ బాధలు వర్ణాతీతం. వాళ్ళను పట్టించుకునే నాదుడే లేడు. వాళ్ళను అక్కడ కనీసం చూసే నాదుడే లేడు. కనీసం ఏం జరుగుతున్నది బిడ్డ, మీరు ఎందుకు ఆందోళన చేస్తున్నారు అని పట్టించుకునే నాదుడే లేదు. మీకు ఒక్కసారి ఆ విజువల్ చూపించినాక మళ్ళా ఈడికత్త. ఎందుకు అంటే ఒక్కసారి చూడుర్రి, ఇక చూడుర్రి వీళ్ళు ఏమంటున్నారన్నా, ఒక్కసారి వీళ్ళ మాటలు వినండి అన్నా. ఒక్క నిమిషం, వీళ్ళు ఏమంటున్నారు, ఈ విద్యార్థులు ఏమంటున్నారు అనేది ఒక్కసారి మీరు వినాలి. V one regular V C, V one regular V C, తాత్కాలిక వీసీతో మాకు అద్దురనాయన, ఎవడత్తాండో ఎవడు పోతాండో ఏమైతాందో మాకు అర్థమైతలేదు. ఇక్కడ పరిపాలన వ్యవస్థ ఉన్నదా, భారత రాజ్యాంగం అనేది ఒకటి ఉన్నదా, మరి పరిపాలన వ్యవస్థకు సంబంధించి అనేది ఇక్కడ ఇంకొక ధర్నా జరుగుతూ ఉన్నది. పూర్తి స్థాయిలో కూడా వాళ్ళ ధర్నాలకు సంబంధించి ఏ విధంగా అట్టుడుకుతున్నదో చూడు, ఒకసారి చూడుర్రి. జోరు వాన కొడుతుంది, జోరు వాన కొడుతుంది, మామూలు వాన కాదు, భయంకరమైన వాన కొడుతా ఉంటే కూడా వాళ్ళు ఏ విధంగా ఆందోళన చేస్తున్నారో చూడరు. విన్నారు కదా వీళ్ళంతా. దేనికోసం మీకు వినబెట్టినా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చదువుకోవాల్సిన విద్యార్థులు ఉద్యమ బాట పడుతున్నారు. దేనికి ఉద్యమ పడుతున్నారు? We want regular V C అంటూ నినాదాలు చేస్తున్నారు. వాళ్ళ క్యాంపస్ సమస్యలు కానీ ఇతరత్ర కానీ వాటన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో రక్షించమని అడుగుతున్నారు. అర్థమవుతున్నదా ఇప్పుడు?
రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సంఘటన ఏందో అర్థమవుతున్నదా? ఈరోజు పూర్తి స్థాయిలో కూడా రెగ్యులర్ వీసీని నియమించమని ఆందోళన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఈరోజు ఏ తల్లి కన్నా బిడ్డలో చూడుర్రి ఒకసారి, వాళ్ళ పేగులన్నీ నొప్పి పెట్టంగా యమ అరుపుడు అరుస్తున్నాను. వీళ్ళంతా ఎక్కడ ఉండాలి? తరగతి గదులలో విద్యార్థులు ఏది క్లాసులు వింటూ లైబ్రరీలలో పూర్తి స్థాయిలో కూడా చదువుకుంటూ పరీక్షలు రాస్తూ ఈ దేశానికి, ఈ తెలంగాణ రాష్ట్రానికి రాబోయే భవిష్యత్తుకు బంగారు పీటలు వేసే అద్భుతమైన ఆఫీసర్లుగా, అద్భుతమైన వ్యక్తులుగా తీర్చిదిద్ది ఈ తెలంగాణకు రాష్ట్రానికి రావాలి. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏమిది? కనీసం మేము తినడానికి తిండి విషయంలో పురుగులు అన్నం పెడతారు, అది ఫుడ్ పాయిజన్ అవుతుంది. ఇంటికి పోతే తల్లిదండ్రులు ఏమంటారో తెలియదు. అసలే పేద మధ్యతరగతి కుటుంబాల నుండి వచ్చినాం. నేను నిన్న ఒక విద్యార్థిని నేను అడిగిన, నిన్న గణపతి విగ్రహాల కొను కొనుగోలు సందర్భంగా కొంతమంది విద్యార్థులు నాకు కలిసిందండి. ఒక విద్యార్థి నాతో చెప్పిన సమాధానం నాలో చాలా ఆలోచన విధానం నిజంగా చెప్తున్నా. ఆ విద్యార్థి అన్న మాట ఒకటే చెప్తున్నా, ఒక్క మాటల్లో చెప్తున్నా. నేను చాలా సందర్భాలలో చాలా రకాలుగా కూడా ప్రజలతో ఇంటరాక్ట్ అయినప్పుడు వాళ్ళు చెప్పే విషయాలతో పాటుగా యువతతో మాట్లాడినప్పుడు కానీ విద్యార్థులతో మాట్లాడినప్పుడు భిన్నమైన ప్రశ్నలు వస్తాయి. కానీ ఇక్కడ భిన్నమైన ప్రశ్న నాకే ప్రశ్నకు ప్రశ్నగా మారిపోయింది. అన్నా, నేను ఒక పేద విద్యార్థిని. పేద విద్యార్థి ఏంది అంటే మాకు వ్యవసాయ భూమి లేదు, దానితో పాటు కౌలు చేసుకోవడానికి భూమి లేదు, మేము కూలి చేస్తే పనిచేసేటోళ్ళం. అలాంటి పరిస్థితులలో మా నాన్నకు పక్షవాతం వచ్చింది. మా అమ్మకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏమీ పని చేయలేని స్థా నిస్సహాయ స్థితిలో ఉంటుంది. వాళ్ళకి వచ్చే పింఛన్ పింఛన్ డబ్బులు కావచ్చు, దాంతోపాటు ఇతరత్ర చిన్న కిరాణా కొట్టు ద్వారా వాళ్ళు బతుకుతారు ఇంటికాడ. నాకు ఏంది అంటే బడి ఫీజు కట్టడానికి కూడా పైసలు ఉండేవి. ఇక్కడికి ఎందుకు పోతా అంటే కేవలం ఉచితంగా బువ్వ పెడతారు, ఉండడానికి అన్ని రకాలు ఇస్తారు, బుక్కులు కూడా ఫ్రీగా ఇస్తారు. ఏమన్నా అవసరమైతే ఆడో ఈడో ఎవరన్నా డోనర్లో తెలిసిన వాళ్ళు వీళ్ళో వీళ్ళో దండం పెట్టో బాంచనో కాలు మొక్కి ఏదో ఒకటి చేసుకుంటాను నా బతుకు కోసం. నేను చదువుకోనీకి వచ్చిన. ఎందుకంటే ఈ చదువు సల్లగుండా ఈ దేశంలో ఈ ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా కూడా ఏదైనా దోసుకోవచ్చు, కానీ మన జ్ఞానాన్ని ఎవడు దోసుకోలేడు కదన్నా. పూర్తి స్థాయిలో నేను చదువుకోవడానికి వచ్చిన. నాది కఠిన పేదరికమే కావచ్చు, నేను ఇక్కడికి వచ్చి అన్నం కోసం అలవాటిస్తా, వానలో దడుస్తా, బుక్ చదువు కోసం ఎంతకైనా తెగిస్తా అని చెప్పిండు. దేనికోసము అంటే తన కుటుంబ పరిస్థితి కావచ్చు, కానీ తన లక్ష్యం ఏంటో తెలుసా? తనలాంటి ఎంతోమంది విద్యార్థులకు చాలా రకాలుగా కూడా తనలాంటి జీవితాలను అనుభవించే వాళ్ళు మాత్రమే ఇక్కడ ఉన్నారన్న. ఇక్కడేం బలిసినోడో కలెక్టర్ కొడుకో లేకపోతే ఎస్పీ కొడుకో ముఖ్యమంత్రి కొడుకో లేకపోతే మంత్రి కొడుకో ఎమ్మెల్యే కొడుకు ఎవ్వరు లేడన్నా. కేవలం మేము మధ్యతరగతి పేద బిడ్డలు మాత్రమే ఇక్కడ ఉన్నాం. మా ఆలోచనలన్నీ ఒకటే తిరుగుంటాయి, మా బాధలన్నీ ఒకటే తిరుగుంటాయి, మా వెదలన్నీ ఒకటే తిరుగుంటాయి. కానీ రాష్ట్ర ముఖ్యమంత్రికో మంత్రికో ఏం తెలుసున్నా, ఒకసారి నువ్వే ఆలోచించన్నా అని చెప్పిండు. వాస్తవమే కదా ఆయన చెప్పింది, ఆ బిడ్డడు చెప్పింది నిజమే కదా. కేవలం తిండి కోసమే చదువుకుంటాడు ఆయన.
బువ్వ బువ్వ మూడు పూటల బువ్వ దొరకక చదువుకుంటాడు ఆయన. అర్థమైందా? ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలామంది విద్యార్థులు ఉన్న పరిస్థితి కనబడుతుంది. నేను ఎందుకు మీకు ఈ విషయాన్ని చెప్పినా అంటే గురుకులాలలో పరిస్థితి అవస్థలు ఎట్లున్నాయో కూడా చూస్తుంది. ఇక దాంతోపాటు మొన్నటి వరకు నా చిన్నారులు రాణి రుద్రమాదేవి లెక్క, ఝాన్సీ లక్ష్మీబాయి లెక్క, సమ్మక్క సారలమ్మ లెక్క పోరాటం చేసేళ్ళు స్కూల్లో. మీకు గుర్తుంది. ఏమున్న టీచర్ మీరు ఇవాళ వస్తారు రేపు పోతారు, కానీ మా సమస్యలు ఈయనే ఉంటాయి. అమ్మా అది కాదమ్మా, మీరు ఇలా నాకు చెప్పాలి కదా, రెండు కిలోమీటర్లు నడుచుకుంటూ పోయి ధర్నా చేసిల్లు కదా, మీకు ధర్నా చేస్తే ఏమవుతుంది? ముఖ్యమంత్రి వస్తాడు, విద్యాశాఖ మంత్రి వస్తాడు, వాళ్ళు రారమ్మా, వాళ్ళు పట్టించుకోరమ్మా, పట్టించుకోకుంటే మేము ఇట్లనే ధర్నా చేస్తామని మొన్నొక నా ఆడ కూతురు ఎట్లా పంజా విసిరిన ఒక సింహం లెక్క ఎట్లా ఏ విధంగా మొత్తం మాట్లాడిందో అది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వైరల్ ఎట్లయిందో మనం చూస్తున్నాం కదా. అలాంటి బిడ్డ అవస్థల గురించి మాట్లాడింది. అంటే తెలంగాణలో విద్యాశాఖ మంత్రి ఫుల్ టైం కాదురా నాయనా, నువ్వు అసలే పని చేస్తలేవు. విద్యాశాఖ మంత్రి అనేట ఆయన లేడు, ఉన్నది నాకెందనే ఉన్నది, నేను ముఖ్యమంత్రి, నేను ఫుల్ టైం మినిస్టర్ అంటే సిగ్గుపోతుంది, ఇజ్జత్ పోతుంది. రేవంత్ రెడ్డి నువ్వు అబద్ధాలు మాట్లాడకు, మన సిగ్గు శరం ఇజ్జత్ మానం దియ్యకు. నువ్వు విద్యాశాఖ మంత్రి అన్ని శాఖలకు ఫుల్ టైం మినిస్టర్ కాదు, నువ్వు హాఫ్ టైం కూడా కాదు. నేను చెప్తున్నా కదా, నీ కుర్చీ కాపాడుకోవడానికే సగం టైం సరిపోతుంది ఈరోజు. ఇక ఇది ఒక్క విషయం అయితే ఇంకొక విషయం ఇక చూడు.